వృత్రాసురుడు తన హృదయాన్ని శ్రీహరి పాద పద్మాలపై ఉంచి ధ్యానిస్తున్న సందర్భములోని ఈ పద్యము 6వ స్కందము నుండి గ్రహింపబడినది.
ఆకలిగొన్న క్రేపులు రయంబున ఈకలు రాని పక్షులుం తీకొని తల్లికిన్ మరి విదేశగతుండగు భర్త కంగజ వ్యాకుల చిత్తయైన జవరాలును తత్తరమందు భంగి ఓ శ్రీకరా పంకజాక్ష నిను చేరగ నామది కోరెడుంకదే.
భావం: శ్రీపతి, కమలాక్ష, ఆకలితో ఉన్న లేగ దూడలు తల్లి రాక కోసం ఈకలు రాని పక్షి పిల్లలు ఎదురుచూసే విధంగాను, విరహ వ్యాకుల అయిన జవరాలు పరదేశమేగిన భర్త కోసం ప్రతీక్షిస్తున్నట్లుగా నీ సమాగమం కోసం నా హృదయం ఉవ్విళ్ళూరుతున్నది. అర్థాలు: ఓ శ్రీకర, ఓ శ్రీహరి, పంకజ ప్లస్ అక్ష పద్మముల వంటి కన్నులు కలవాడా విష్ణుదేవా, ఆకలిగొన్న ఆకలి వేస్తున్నట్టి క్రేపులు దూడలు రయంబునన్ శీఘ్రముగా తల్లికిన్ తల్లి కోసం ఈకలు రాని రెక్కలు రానట్టి పక్షులున్ పక్షి పిల్లలు తీకొని ఎదురు చూసేది విధంగా మరి మరియు విదేశ గతుండు ప్లస్ అగు పరాయి దేశములకు వెళ్ళిన వాడైన భర్తకు భర్త కోసము అంగజ మన్మధుని వలన వ్యాకుల చిత్త ప్లస్ అయిన వ్యాకులమైన మనసు కలది అయిన జవ ప్లస్ ఆలును యవ్వనపు స్త్రీ తత్తరము ప్లస్ అందు ప్లస్ భంగిన్ తొందరపడి విధముగాను నిన్ను చేరగన్ చేరవలెనని నా మదిన్ నా మనస్సు కోరెడున్ ప్లస్ కదే కోరుచున్నది సుమా.
ఆకలిగొన్న క్రేపులు రయంబున ఈకలు రాని పక్షులుం తీకొని తల్లికిన్ మరి విదేశగతుండగు భర్త కంగజ వ్యాకుల చిత్తయైన జవరాలును తత్తరమందు భంగి ఓ శ్రీకరా పంకజాక్ష నిను చేరగ నామది కోరెడుంకదే.
Hare Krishna.